ఓ అక్క, నిన్నటికెళ్ళి నా కొడుకు ఇంటికి రాలేదే అక్క. ఓ అక్క, వీడు దేశానికి ఇంత ద్రోహం చేస్తాడు అనుకోలేదే అక్క. ఓ అక్క, వీడికి ఇసంటి ద్రోహం చేస్తాడంటే వీడిని నేను కనకోతున్నానే అక్క. ఓ అక్క, వాడు పుట్టంగానే ఏదో ఒక లవంగాలు ఇలాచీలేసి చంపేస్తుండేనే అక్క నేను.
లవంగాలు లవంగాలు ఇలాచి లేచి కూరుంటారని తెలుసు కానీ మా అమ్మ అమ్మో.
ఓ అక్క, వీడి ద్రోహం నా
అరే అమ్మా, ఏందే ఎందుకు ఏడుస్తున్నావే? ఎవరు చచ్చిపోయిండని ఏడుస్తున్నావు?
నా కొడుకు నువ్వు
గురు గురు అరే ఆగు ఆగు, ఎందుకు ఎందుకు ఇట్లా ఆగమా, ఎందుకు ఎందుకు వన్ను కొడతావు, ఎందుకు ఏమైంది?
గా ఫోటోలు ఏంది, గా వీడియోలు ఏంది? పహల్గామ్ ఎందుకు పోయినారా నువ్వు? గా పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేయడానికే పోయినా కదా నువ్వు.
పహల్గాం ఇప్పుడెప్పుడు పోయింది? పోయిన సంవత్సరం ఫోటోలు అయ్యాడు, మొన్న పంపించింది దోస్తు గారు నాకు.
సరే గవంటే పోయిన సంవత్సరం పోయినావు. గా పాకిస్తాన్ పిల్లతో ఏంద్రా నీకు చాటింగు?
ఏ పాకిస్తాన్ పిల్లని?
ఎందుకు ఇట్లా దేశద్రోహం చేస్తావు నువ్వు?
నేనెందుకు దేశ దూరం చేస్తానే? ఏ పాకిస్తాన్ పిల్లని?
ఈ చాటింగ్లన్నీ చూసిన నేను నైట్.
అరే అదా మా ఆఫీస్ పిల్ల లతీఫా. అరే ప్రతి ముస్లిం పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుందా అని
నాకేం తెలుసు, చూడలేదా మొన్న న్యూస్? జ్యోతి మల్హోత్రా అని చెప్పి వీడియోలు తీసి ఆ పహల్గామ పోయి వాళ్ళకి అందరికి ఇన్ఫర్మేషన్ పాస్ చేసిందంట. అక్కడ వాళ్ళతో చాటింగ్ చేసింది కాబట్టి ఆమెను అరెస్ట్ చేసిరంట. రెండు రోజులకి నుంచి ఇంటికి రావట్లేదు నువ్వు, ఏమనుకోవాలి?
అరే గదా అనే దానికి టెన్షన్ పడుతావు. మహేష్ అని బర్త్డే ఉండే, నైట్ కేక్ కోపించినాం, వాళ్ళ అయ్యా ఆనే ఉండండి వర్షం పడుతుంది అని చెప్పి టెరెస్ మీదనే ఉన్నాం అందరం. కాదని టెన్షన్ పడుతుంది. అయినా నీకు ఇవన్నీ ఎవరు చెప్తుండే? అన్నీ ఎక్కించి ఎక్కించి ఆడవాడు మహేష్ గాడుగా అని తలకాయ వాళ్ళకి కూడా తాగేయాల.
అవు వాడే అయిపోయింది. మీరెందుకు అట్లా చూస్తున్నారు? తెర ముందు కనిపించేవన్నీ నిజాలు కావు. ఆ తెర వెనకాల మనం నమ్మలేని చాలా ఉన్నాయి. సో ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండండి. దేశానికి ద్రోహం చేసే దేశద్రోహులు ఎవరైనా సరే, మన ఫ్యామిలీ అయినా మన కొడుకు అయినా ఎవరైనా సరే అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. జై హింద్.